బ్రహ్మి ఆకులు జ్ఞాపక శక్తిని మెరుగ్గా నిర్వహిస్తుంది. మీరు ఏ విషయాలను మరిచిపోతే లేదా ఏదైనా గుర్తించుకోవడంలో సమస్య ఉంటే మీ సమస్యకు బ్రహ్మి సరైన పరిష్కారం అంటున్నారు నిపుణులు. బ్రహ్మి మూలిక గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బ్రహ్మి మూలిక కొలెస్ట్రాల్ స్థాయిలను కరిగిస్తుంది. హై బీపీని కంట్రోల్ చేస్తుంది. కాలేయ సంబంధిత సమస్యలను నయం చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచడంలో బ్రహ్మి చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కాలేయ సంబంధిత సమస్యలను తొలగించి కాలేయాన్ని ఆరోగ్యానికి బ్రహ్మి క్యాప్యూల్ చాలా మేలు చేస్తుంది. బ్రహ్మి మూలికలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. చిన్న చిన్న ఇన్ఫెక్షన్ల నుంచి దూరంగా ఉండొచ్చు. బ్రహ్మి మూలిక జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా మార్చుతుంది. బ్రహ్మి మూలికను వివిధ రూపాల్లో తీసుకుంటే మలబద్ధకం, అజీర్తి నుంచి ఉపశమనం లభిస్తుంది. మధుమేహం వంటి ప్రాణాంతక వ్యాధిని నియంత్రించడంలో కూడా బ్రహ్మికి బ్రేక్ లేదు. ఈ ఔషధం రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. వ్యాధి పురోగతిని నిరోధిస్తుంది. బ్రహ్మి మూలిక చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్రహ్మి మూలికను వాడటం వల్ల తామర, పోరియాసిస్, మొటిమలు తగ్గుతాయి. ముడతలు కూడా మాయమవుతాయి.